ఈ నడుమ బిర్యానీ ఆఫర్ల మీద బిజినెస్ ఓపెనింగ్లు మస్తు పెడుతున్నారు కదా నోళ్ళ. రూపాయి బిర్యానీ, నాలుగు రూపాయల బిర్యానీ, ఐదు రూపాయల బిర్యానీ అనుకుంటా ఓ రెండు మూడు వందల మందికి బిర్యానీ పొట్లాలు వంచి ఫుల్ పబ్లిసిటీ కొట్టేస్తున్నారు. అగో గా తమిళనాడు నమక్కల్ సిటీలో కూడా బిర్యానీ ఆఫర్ పెట్టిండ్రు వాళ్ళ ఒక రెస్టారెంట్ వాళ్ళు. కాకుంటే రూపాయి రెండు రూపాయల ఆఫర్ కాదు, బిర్యానీ తినే పోటీ ఆఫర్ పెట్టిండ్రు. తిన్నోళ్లకు తిన్నంత బిర్యానీ. ఇక చూడుర్రి ఎట్లా గుమ్ముతున్నారో కమ్మటి బిర్యానీని.
ఓరిని బకాసురునికి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఉన్నట్టే ఉన్నారు కదా వీళ్ళు. తమిళనాడులో ఉన్న నమక్కల్లా బిర్యానీ తినే పోటీలు పెడితే బిరబిర రెండున్నర కిలోల బిర్యానీ తిని ఐదు వేల ప్రైజ్ ఇనాం కొట్టేసిరు వీళ్ళు. నమక్కల్లుండే ఒక హోటల్ వాళ్ళు బిర్యానీ తినే ఆఫర్ పెట్టిర్రు. ఎవరైనా సరే నూట యాభై రూపాయలు కట్టి బిర్యానీ తినే పోటీలలో పాల్గొనొచ్చు అన్నట్టు. ఇట్లా ఒక్కో కుండల ముప్పావు కిలో బిర్యానీ జోకిస్తున్నారు. అట్లా నాలుగు కుండల నుండి ఇచ్చిన రెండు కిలోల ఆరు వందల గ్రాముల బిర్యానీని ఎవరైతే మెతుకు మిగులకుండా తింటారో వాళ్లకు హోటలోళ్ళు ఐదు వేల ఒక్క రూపాయి ఇస్తామని చెప్పిర్రు. ఇక తగ్గేదేలే అనుకుంటా ఆడోళ్ళు మొగోళ్ళు వచ్చి కడుపును బిర్యానీ మడుగు చేసి అడుగులది కూడా మిగులకుండా తిందామని చూసిరు. కానీ చాలా మంది నడుమిట్లనే డక్అవుట్ అయిపోయారు. కానీ బక్కగున్న గీ అన్ననే బకాసురుని లెక్కొచ్చిండు. రెండు కిలోల ఆరు వందల గ్రాముల బిర్యానీని ఆం బుక్క పెట్టి పడేసిండు. ఐదు వేల ఒక్క రూపాయి ఇనాం కొట్టేసిండు. అమ్మో దీనిలో మొగోలే కాదు ఆడోళ్ళు కూడా ఏం తక్కువ లేరు అన్నట్టు ఈ అక్క కూడా బిర్యానీని బకాసురుని లెక్కనే పట్టుబట్టి బాముడు బామింది. ఆమె కూడా ఐదు వేల ప్రైజ్ కొట్టేసింది అన్నట్టు. పోటీ కోసం తిన్నారు కానీ గీ తీర్ల బిర్యానీలు తింటే పొట్టలు గుట్టలవుడు ఖాయమే మరి చూసుకోరిగా.